ఒక్కో ముఖ్యమంత్రిది ఒక్కో స్టైల్ ఉంటుంది పనితీరులో. మొన్నటి వరకు ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి స్టైల్ ఏంటి? ఉదాహరణకి ఇప్పుడు వరదలు వచ్చాయి, విపత్తు వచ్చింది. విపత్తు వచ్చినప్పుడు, వరదలు వచ్చినప్పుడు నేనే అక్కడికి వెళ్తే అధికారులందరూ నా చుట్టే ఉంటారు, వ్యవస్థ అంతా నా చుట్టే ఉంటుంది. సో అక్కడ సాయం దక్కాల్సిన వాళ్ళకు సాయం దక్కదు. అలా లేకుండా ఏమేమి అవసరమో అన్నీ పంపించేస్తాం, అన్నీ మానిటరింగ్ చేస్తాం, అన్ని డబ్బులు రిలీజ్ చేస్తాం, అన్ని వ్యవస్థను కోఆర్డినేట్ చేసి 4-5 రోజుల తర్వాత నేను వెళ్తాను, అప్పుడు మాకెవరికీ కూడా ఇబ్బంది కలగలేదు, అన్నీ బాగా చూసుకున్నారని చెప్పి ప్రజలు చెప్పాలి. ఇబ్బంది కలిగింది అని ఒక్కరు కూడా చెయ్యి ఎత్తకూడదు అన్నది జగన్మోహన్ రెడ్డి గారి స్టైలు. బ్రహ్మాండంగా అమలు చేశారు, ఎగ్జిక్యూట్ చేశారు. గోదావరి జిల్లాలకు ఇంతే విపత్తు వచ్చినప్పుడు కూడా ఎక్కడా ఇబ్బందులు అయితే కలగలేదు. పునరావాస కేంద్రాల దగ్గరే వేడివేడిగా అన్నం వండి మరి వాళ్ళకు పెట్టారు. సరే, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. చంద్రబాబు నాయుడు గారిది మరో రకమైన స్టైల్. అంటే తాను ఒక ప్రచార ఆర్భాటాన్ని కోరుకుంటారు. ఈ విషయం అందరికీ తెలుసు. ఈవెన్ 14 నుంచి 19 మధ్యలో కూడా ఇటువంటి విషయాలు చూసాం. తన స్టైలే ప్రచార ఆర్భాటాన్ని కోరుకోవాలి. దానికి తగ్గట్టు వాళ్ళ పత్రికలు, టీవీ ఛానళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్లో ఫోటోలు పెట్టి, అవసరమైతే ఇప్పుడు డైరెక్టర్లు లేరు అంతే. అప్పుడు గోదావరి పుష్కరాలు అప్పుడు గుర్తున్నాయి కదా, అందరినీ ఆపి ఒక డైరెక్టర్ని పెట్టి షూటింగ్ చేసేటట్లు. చివరికి ఎంతమంది చనిపోయారు? అటు ఇటు 30 మంది ఏమో చనిపోయారు. ఇప్పుడు కూడా చూడండి, వరదలు విపత్తు ఎంత వచ్చింది. యాక్చువల్గా ఏం కావాలి? ప్రజలకు ఎక్కడ రిలీఫ్ కేంద్రాలు ఉన్నాయో కూడా తెలియట్లే. చాలా మంది కష్టాల కన్నీళ్ళల్లో వాళ్ళ కన్నీళ్లు వరదల్లో కొట్టుకొని పోయే పరిస్థితి వచ్చింది. కానీ చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నారు? రాత్రి పగలు బోట్లు వేసుకొని జేసీబీలు ఎక్కి మేలే 74 సంవత్సరాల వయసులో ఆ సీఎం సార్ అంత యాక్టివ్గా ఉండడం సరే సంతోషకరమైన విషయమే. రిజల్ట్ ఏంటి అంటున్నాను. అల్టిమేట్గా ఇది ఇచ్చే రిజల్ట్ ఏంటి? వ్యవస్థ మొత్తం, అధికారులు మొత్తం ఈయన చుట్టే తిరుగుతూ ఉంటే అక్కడ పాపం ఆకలు అన్నమో రామచంద్ర అని అడిగే వాళ్ళ పరిస్థితి ఏంటి? నీళ్ళు ప్రభు అని అడిగే వాళ్ళ పరిస్థితి ఏంటి? చంద్రబాబు నాయుడు గారు అదిగో బోట్లో, అదిగో జేసీబీ ఎక్కారు, బోట్లు ఎక్కారు. వాళ్ళ మీడియాకు పత్రికలకు మాత్రం ఇదే కవర్ చేసేకి సరిపోయింది. ప్రజల కష్టాలను ఎక్కడ అధికారుల దృష్టికి తీసుకురావాలి? చివరికి ఇదంతా కనుక అట్టర్ ఫ్లాప్ అని చంద్రబాబు గారే అంగీకరించారు. అందరికీ అన్నం ప్యాకెట్లు ఇవ్వలేకపోయాం, నీళ్ళ ప్యాకెట్లు ఇవ్వలేకపోయాం, ఫస్ట్ వచ్చిన వాళ్ళు ఎక్కువ తీసుకెళ్ళిపోయారు, రకరకాలు. చివరికి ఇది కూడా అంతా వైసీపీ వాళ్ళే చేశారు, జగన్ వాళ్ళే జరిగింది, వాళ్ళు చూసుకోలే, ఇట్లా రాజకీయంగా దొబ్బేయడానికి చంద్రబాబు సార్ అంటే మీ జస్ట్ ఇమాజిన్, నిన్నగానే చూసాం ఒక వీడియో, మరి ఏదో బిఎఫ్ సంచ్ ఉంది, చంద్రబాబు సార్ దీన్ని ఇట్లా ఇట్లా లేపుతున్నారు, మళ్ళీ అక్కడే పెట్టేస్తున్నారు. అంటే ఎందుకు ఇవన్నీ? ఇవంతా కనుక ఒక ఫోటోల కోసం ఇప్పుడు తిరుగుతున్నారు పరిశీలించి. ఇప్పుడు పరిశీలన కాదు జరగాల్సింది, కష్టాలు తీరాలి వాళ్ళవి, కన్నీళ్లు తీరాలి, ఆకలి తీరాలి, దప్పిక తీరాలి.
అంటే ఈయనది ఒక స్టైలు. అట్లా తిరిగి అధికారులను ఉరుకులు పరుగులు పెట్టిస్తున్నా అని చంద్రబాబు గారు అనుకుంటారు. ఉరుకులు పరుగులు మిమ్మల్ని కన్విన్స్ చేయడం కోసం వాళ్ళు పెడుతున్నారు కానీ ప్రజల కోసం కాదన్నది క్షేత్రస్థాయిలో కనిపిస్తున్నటువంటి నిజాలు. చివరికి వాళ్ళకి ఆహార పొట్లాలు అందించేకని చెప్పి కొన్ని ట్రాక్టర్లలో వచ్చాయి పొట్లాలు, అవన్నీ కూడా వరుసగా విజయవాడలో పొద్దున్న నుంచి నిలిపేశారు. ఎందుకు నిలిపేశారు? వాళ్ళకి అందించాలి కదా అని చెప్పి అంటే లేదు సీఎం గారు రావాలి, దానికి పచ్చ జెండా ఊపాలి. ఏందయ్యా ఊపేది జెండాలు? ఇప్పుడు ఏంది జెండాలు ఊపేది? వాళ్ళకి ఫస్ట్ అన్నం పెట్టి నీకు కొంచెం నీళ్ళు తాపండి. ఇప్పుడు జెండాలు ఊపకపోతే ఏమైంది అంటే అట్లా కుదరదు. ఇది ఒక రకమైనటువంటి ప్రచార ఆర్భాటం. అమ్మో సీఎం గారు చూడండి ఆ వయసులో ఎంత కష్టపడుతున్నాడు, అమ్మో సీఎం గారు చూడండి ఎట్లా పడవలు విన్నారు, అమ్మో సీఎం గారు చూడండి జేసీబీ ఎక్కారు, ఎక్కారు, కానీ రిజల్ట్ ఏంటి అంటున్నాను. దానివల్ల ఇంకా మంచి జరిగే కంటే కూడా అక్కడ బాధితులకు మరింత అన్యాయమే జరుగుతుంది. కాదు కూడదని వాళ్ళ ఆర్గ్యుమెంటు, అదే అంటున్నాను. ఎవరి ఆర్గ్యుమెంట్ వాళ్ళది, ఎవరి వ్యవహార శైలి వాళ్ళది, ఎవరి ప్రచార ఆర్భాటం వాళ్ళది. మంచి జరిగితే చాలు మనకేం ప్రచారం అక్కర్లేదు అనుకునే ఆయన జగన్మోహన్ రెడ్డి గారు. లేదు మనకైతే బ్రహ్మాండంగా ప్రచారం కావాలి అని చెప్పి అనుకునే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఒక్కోరిది ఒక స్టైలు. బట్ అక్కడ క్షేత్రస్థాయిలో జనాల కష్టాలను కనుక తెలుసుకుంటే మాత్రం వీళ్ళ ప్రచార ఆర్భాటాలలో, వీళ్ళ రాజకీయ విమర్శలు ప్రతి విమర్శల్లో పాపం అక్కడైతే బాధితులు బాధితులుగానే మిగిలిపోయారు. అన్నం నీళ్ళ తప్పికి తీరక కష్టాలు పడుతున్నారు అయితే ముమ్మాటికి నిజం.